నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పిసిసి చీఫ్ హోదాలో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ప్రచారాన్ని ఇంద్రవెల్లి బహిరంగ సభలో శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో సైతం తొలి సభను అక్కడే నిర్వహించాలని చెప్పేసి భావించారు. సో ఈ నెల 26వ తారీఖున జిల్లాల పర్యటన చేపట్టాలని చెప్పేసి నిర్ణయించుకొని ఫస్ట్ మీటింగ్ ఇంద్రవెల్లిలోనే నిర్వహించేలా ప్రాథమికంగా షెడ్యూల్ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఆ రోజున ఏదైతే ఇంద్రవెల్లికి సంబంధించి అమరవీరుల స్మారక స్మృతి వనానికి సంబంధించి శంకుస్థాపన చేయాలని చెప్పేసి కూడా భావించడం జరిగింది. సో ఇందుకోసం తగినటువంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా జిల్లా అధికారులను ఇప్పటికే కొంత సమాచారం వెళ్ళింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, మహబూబ్ నగర్, అదేవిధంగా హైదరాబాద్ జిల్లాలతో నేతలతో కొంత మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో సోమవారం ఏదైతే సాయంత్రం జరిగినటువంటి సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కొంత ఈ యొక్క నిర్ణయాన్ని కూడా వెల్లడించినటువంటి పరిస్థితి. ఈ నెల 26వ తారీఖున ఎమ్మెల్యేలకు తాను అందుబాటులో ఉంటానని, ప్రతి వారం 3 రోజుల పాటు ఈ ఎమ్మెల్యేలతో సాయంత్రం సచివాలయంలో కలవడానికి వీలుంటుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇందుకోసం ప్రత్యేకంగా సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో టైం కూడా స్లాట్ ఫిక్స్ చేసినటువంటి జరిగింది. సో ఏ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమానికి సంబంధించినటువంటి అయితే జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రులదే బాధ్యత అని చెప్పేసి కూడా ఈ సమావేశంలో కొంత కీలకంగా చెప్పడం జరిగింది. సో 5 జిల్లాల నుంచి వచ్చినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో రాబోయే ఎన్నికల్లో పార్టీ వ్యూహం, అదేవిధంగా గెలుపు గురించి కూడా కొంత సుదీర్ఘంగా చర్చించినట్లు తెలుస్తోంది. సో ఇప్పటి నుంచే కొంత వర్కౌట్ మొదలు పెట్టాలని, అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే ఎంపీ ఎలక్షన్లలో సైతం కొంత కనీసం 12 స్థానాలకు తగ్గకుండా కష్టపడాలి అని చెప్పేసి కూడా సూచించడం జరిగింది. సో ఎన్నికల ప్రచారానికి తాను కూడా వస్తాను అని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఈ నెల 26వ తారీఖున తర్వాత జిల్లాల టూర్ కూడా ఉండనుంది. సో ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలకు సంబంధించి గుర్తించి ఆదుకుంటామని చెప్పేసి గతంలోనే అయితే ఇంద్రవెల్లి సభ సందర్భంగా చెప్పడం జరిగింది. సో సీఎం హోదాలో మరొకసారి ఆ యొక్క విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. సంక్షేమం, అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా ఆయన భరోసాను ఇవ్వడం జరిగింది. సో గతంలో ఏదైతే గత సీఎంలా తాను కాదని తేల్చి చెప్పడం జరిగింది. సో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలకు సంబంధించి 2 లోక్సభ స్థానాలను ఖచ్చితంగా గెలిచి సత్తా చాటాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి పాలమూరు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేశారు. సో ఈ మేరకు ఏదైతే నిన్న జరిగినటువంటి సమీక్షా సమావేశంలో హైదరాబాద్ మానవ వనరుల మర్రి చెన్నారెడ్డి జరిగిన సమావేశంలో కొంత కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఏదైతే మనం ఫాలో అయ్యామో దాన్నే మళ్ళీ ఫాలో అవ్వాలి. సో ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి అసెంబ్లీ బలం ఆధారంగా ఖచ్చితంగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి రెండు స్థానాలు ఖచ్చితంగా గెలుపొందాలి అని చెప్పేసి స్పష్టంగా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఉమ్మడి పాలమూరు జిల్లాలకు సంబంధించి మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ వంశీకృష్ణారెడ్డి, అదేవిధంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, శ్రీహరి, కూచుకుంట రాజేష్ రెడ్డి, చిట్టం పర్ణిక రెడ్డి, అదేవిధంగా ఆలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, అదేవిధంగా ఏదైతే షాద్నగర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తదితర ముఖ్య నేతలతో పాల్గొన్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు కూడా అడిగి తెలుసుకున్నారు. సో ఆ సమస్యలకు విడతల వారీగా పరిష్కారం చూపిస్తానని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ముఖ్యమంత్రి హోదా తర్వాత రేవంత్ రెడ్డి తొలిసారి జిల్లాలో పర్యటన కొనసాగించబోతున్నారు. దీనికి సంబంధించి ఈ నెల 26వ తారీఖున ముహూర్తం ఫిక్స్ చేశారు. అది కూడా తాను ఏదైతే టీపీసీసీ హోదాలో ఆ ఇంద్రవెల్లి సభకు సంబంధించి సభ మొదలు పెట్టారో అక్కడి నుంచి కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి శంఖారావం పూరించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. సో దీంతో పాటు ఏదైతే నియోజకవర్గాల అభివృద్ధి కోసం త్వరలోనే 10 కోట్ల రూపాయలకు సంబంధించి కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేలందరూ కూడా ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. సో పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య మరింత సమన్వయం పెంచి వారిని మరింత కొంత బలోపేతం చేయాలి అని చెప్పేసి సూచించారు. సో అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్లు పార్లమెంట్ ఎన్నికల్లోనూ కూడా రిపీట్ చేయాలని చెప్పేసి సీఎం కొంత విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఏదేమైనా కూడా రానున్న రోజుల్లో ఆ సీఎం పర్యటన ఏ విధంగా ఉండబోతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి hashtag.